Hello everyone, welcome to మనం ఇంతే. మేమైతే వాడపల్లి వెళ్తున్నాము 7 వారాల వెంకన్న స్వామి దగ్గరికి. ఈ ఆలయం అయితే తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. రావులపాలెం అయితే అందరికీ తెలిసే ఉంటుంది కదండి. కోనసీమ అంబేద్కర్ జిల్లాలో ఉన్న రావులపాలెనికి 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది వాడపల్లి గ్రామం. ఈ ఆలయాన్ని కోనసీమ తిరుమల అని కూడా అంటారు. ఈ స్వామివారికి 7 శనివారాలు 7 ప్రదక్షిణాలు చేసి భక్తితో నమస్కారం చేసుకుని ఏ కోరికైనా కోరుకుంటే స్వామివారు తప్పక నెరవేరుస్తారు. శనివారం రోజైతే వేలాది మంది భక్తులు ఉంటాయి. అలాగే దొంగతనాలు కూడా ఇక్కడ చాలా జరుగుతున్నాయండి. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి మీరు. మేమైతే ఆదివారం రోజు వచ్చాము కాబట్టి ఈ రోజైతే పెద్ద భక్తులు అయితే లేరు. మేము 7 శనివారాలు పూర్తి చేసుకుని అష్టోత్తరం చేయించుకోవడానికి వచ్చాము ఈరోజు. శనివారం రోజైతే ఖచ్చితంగా మాడవీధుల్లోనే ప్రదక్షిణాలు చేసుకోవాలి. విడి రోజుల్లో అయితే గుడి లోపల ప్రదక్షిణం చేసుకోవచ్చు. వర్షాలు బాగా పడటం వల్ల ఇలా చిన్న చిన్న టెంటులు లాంటివి అయితే వేశారు బారికి. ఇదైతే ముడుపులు కట్టుకునే చెట్టు అనమాట. పిల్లలకు సంబంధించిన కోరికలు ఏమన్నా ఉంటే చెట్లకి ఇలా ముడుపులు అయితే కడతారు. ఈ క్యూ లైన్ చూడండి, కొంచెం మంది మాత్రమే భక్తులు ఉన్నారు. ఇదే శనివారం కనుక వస్తే కొంచెం కూడా ఎక్కడా ఖాళీ ఉండకుండా భక్తులతో నిండిపోయి ఉంటాయి అన్నమాట ఈ క్యూ లైన్లన్నీ. ఇదైతే కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణేశ్వరి ఆలయం అన్నమాట. 7 వారాల వెంకన్న స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత కాశీ విశ్వేశ్వరుని అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. కొంతమంది భక్తులైతే ఇక్కడ మోకాళ్ళతో కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఈ ఆలయంలో నిత్య అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చే మనలాంటి భక్తులు కూడా అన్నదానం చేయించాలి అనుకుంటే గుడి వెనకమాల భాగంలో అన్నదాన విరాళ కేంద్రం ఉంటుంది. మనం ఎంతైతే ఇవ్వాలనుకుంటున్నామో ఆ కౌంటర్లోకి వెళ్ళి ఇచ్చి మన పేరు మీద అన్నదానం అయితే చేయించుకోవచ్చు. ఈ కౌంటర్కి కొంచెం ముందుకెళ్తే ప్రసాదాల టోకెన్ల కౌంటరు, ప్రసాదాల కౌంటర్ కూడా ఉంటుంది. ఇది 7 వారాల వెంకన్న స్వామి ఆలయ గోపురం అన్నమాట. అలాగే స్వామివారిని దర్శించుకోవాలంటే ఇక్కడ ఉచిత దర్శనము, 50 రూపాయల దర్శనము, 200 రూపాయల దర్శనము, 1116 దర్శనము ఉంటుంది. 1116 దర్శనంలో అయితే ఇద్దరు దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని. 1000 రూపాయల దర్శనము, 200 రూపాయల దర్శనం అయితే స్వామివారిని దగ్గర దాకా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఉచిత దర్శనం 50 రూపాయల దర్శనం అయితే కనుక కొంచెం దూరంగా దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. ఈ గోపురం మీద అయితే మనం విమాన వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు. చూడండి, విమాన వెంకటేశ్వర స్వామి. మనం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళి స్వామివారిని చూస్తూ ఆ తన్మయత్వంలో మనం కోరుకోవాలనుకున్న కోరికని అక్కడ స్వామివారికి చెప్పకుండా వచ్చేస్తే కనుక ఈ విమాన వెంకటేశ్వర స్వామిని చూసి ఆ కోరికని చెప్పుకొని దండం పెట్టుకోవచ్చు. ఇక్కడ ప్రదక్షిణ హుండీ ఉంటుందన్నమాట. మనం మొక్కిన మొక్కులన్నీ ఇక్కడ ప్రదక్షిణ చేసి ఈ హుండీలో సమర్పించుకోవాలి. ఇదైతే స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చే దారి అనమాట.
ఇలా దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వస్తే పెద్ద మండపం అయితే ఉంటుంది. ఇక్కడైతే అష్టోత్తరాలు, కళ్యాణాలు బ్యాచ్లు బ్యాచ్లుగా అయితే చేస్తారు. ఇదైతే మా ముందు బ్యాచ్ అనమాట. మాది ఉదయం 9 గంటల స్లాట్. ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం మేము. నేనైతే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడైతే వృద్ధులకు, వికలాంగులకు, పసిపిల్లలకు VIP లైన్లో పంపిస్తారనమాట వీళ్ళని. ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే చిన్న చిన్న పసిపిల్లల్ని తీసుకుని చాలామంది అయితే వచ్చారు. పసిపిల్లలతో ఇంత క్రౌడ్లో ఉండటం అంటే కష్టం కదండి. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఆలయంలోకి రాగానే ఎడం చేతి వైపున ఉంటుంది. భక్తులు వాళ్ళు తీసుకొచ్చిన తులసిమాలని ఈ వెంకటేశ్వర స్వామికే అలంకరిస్తారు. మా స్లాట్ టైం అయ్యింది. ఇప్పుడైతే మనం పూజకి వెళ్దాం. మా ముందు స్లాట్ వాళ్ళు పూజ అయిన తర్వాత అక్కడ మొత్తం క్లీన్ చేసి అప్పుడైతే మనల్ని లోపలికి పిలుస్తారు. ఇక్కడ ఉత్సవమూర్తులు అయితే ఇలా అలంకరించి ఉన్నారనమాట. ఇప్పుడే అందరూ లోపలికైతే వస్తున్నారు. మా స్లాట్ లాస్ట్ది కావటం వలన ఎంతమంది ఉన్నారో, అసలు ఎప్పుడూ ఇలాగే ఉంటారో నాకైతే తెలియదు. కానీ అష్టోత్తరానికి మాకైతే దాదాపు 100 మంది అయితే ఉన్నారు ఇక్కడ. పూజ మొదలైంది.
అనంతరామదేశ్య సకుటుంబస్య జనగలమాత్ర సత్యనారాయణామదేశ్య స్వాతీనామ్యాః కౌశలక్ష్మణాందేశ్య వీరారెడ్డినాం కుటుంబస్య పైబాలగోత్రప్రధానాందేశ్య సౌరంగస్య చట్టింద్రగోత్రస్య శివసాయి గణేశాందేశ్య దాసనాందేశ్య సకుటుంబస్య నాగరగోత్రస్య శకుంతలనామదేశ్య శివాజీనామ్యాః సకుటుంబస్య మార్కణేగోత్రస్య వీర్రాజనాందేశ్య సత్యకుమారనాందేశ్య సకుటుంబస్య పైబాలగోత్రస్య సూర్య దర్శించుకుంటే మీరు కోరిన కోరికలు ధర్మబద్ధమైతే 7 శనివారాల లోపే స్వామివారు వారి నిదర్శనాన్ని చూపించి మీ కోరినటువంటి కోరికలన్నింటినీ కూడా నెరవేర్చగలరు. అత్యంత మహిమాన్వితమైనటువంటి స్వామివారికి ప్రతి శనివారం కూడా దర్శనార్థం ఎంతో మంది భక్తులు వ్యయప్రయాసతో స్వామివారి దర్శనం చేసుకుంటూ ఎండైనా చలైనా వానైనా సరే ఆ వాతావరణాన్ని లెక్క చేయకుండా స్వామివారి దర్శనార్థం ప్రతి శనివారం కూడా వేల సంఖ్యలో స్వామివారి దర్శనార్థం వస్తూ ఉంటారన్నమాట. ఈ స్వామివారి యొక్క శనివారాలు 7 శనివారాలు పూర్తయిన తర్వాత ఆ దీక్షను పరిపూర్ణం చేస్తూ స్వామివారికి అష్టోత్తర పూజ చేయించుకోమని చెప్పి స్వామివారు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ అష్టోత్తర పూజ స్వామివారిని చేయించుకున్నట్టయితే మీరు చేసినటువంటి శనివార దీక్ష 7 శనివారాలు ఏదైతే ఉందో అదంతా కూడా పరిపూర్ణం చెందుతుందన్నమాట. ఈ అష్టోత్తరంలో స్వామివారికి సంకల్పపూర్వకంగా మీ గోత్రనామాలన్నింటినీ కూడా చక్కగా స్వామివారికి విన్నవించి తిథి, వారము, నక్షత్ర, యోగ కరణాలతో పంచాంగములతో స్వామివారిని అంతా కూడా సంకల్పపూర్వకంగా గోత్రనామాలతో గుణాత్మని చక్రవర్తి ధనురాయ సార్వభౌమాయ మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుణ్యాంబోలరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాస
స్వామివారికి అటు ఇటు రెండు లైన్లుగా అయితే కూర్చున్నాము. ఇక్కడ గోడకి చిన్న చిన్న గూళ్ళు అయితే ఉన్నాయి కదండి. ఇక్కడ రూపాయి కాయిన్ అంటిస్తే అది కనుక అంటుకుంటే మనం కోరిన కోరికలు నెరవేరుతాయంట. 7 శనివారాల వ్రతం చేసుకున్న వాళ్ళు ఇలా ఇస్తే మంచిదంట. ఆలయం బయట వైపున ధ్వజస్తంభం పక్కగా ఇలా 7 ఇటుకలు పెట్టి పూజ చేసుకునే ప్రాంగణం అయితే ఉంటుంది. ఇలా 7 ఇటుకలు పెట్టి 7 దీపాలు పెట్టి పూజ చేస్తే సొంటింటి కలలు నెరవేరుతాయంట. ఇక్కడ తులాభార కార్యక్రమం కూడా ఉంటుంది. ఆలయ వెనక భాగంలో కుడి చేతి వైపునైతే ఈ తులాభార కార్యక్రమం జరుగుతుంది. మొక్కులు మొక్కుకున్న వాళ్ళు ఎవరైనా బియ్యము, పటికీ బెల్లంతో ఇలా తులాభారం అయితే జరుపుకుంటారు.